గురువుగారు, అలాగే ayyappa deeksha అనగానే వస్త్రధారణ దగ్గరికి వచ్చేసరికి నలుపు రంగు దుస్తులు మాత్రమే ఎందుకు ధరిస్తారు? ఇంకేదన్నా రంగు ధరించవచ్చా?
అయ్యప్ప భక్తులు మనం సామాన్యంగా చూస్తుంటాం, నల్ల వస్త్రాలు ధరించి ఉంటారు. నలుపు ఎందుకు ధరించాలి అని కదా.
అవును.
నలుపు ఎందుకు ధరించాలంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా దీంట్లో రెండు ఉన్నాయమ్మా. ఒకటి సైన్స్, రెండోది ఆధ్యాత్మికం.
రెండు ఆధ్యాత్మికత.
అందుకనే ayyappa deeksha అంత ప్రాముఖ్యతను సంపాదించుకుంది. ఎందుకంటే చలికాలంలో చెప్పుకున్నాం కదా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా, చలికాలంలో నలుపు వేడిని గ్రహిస్తుంది, ఇది సైన్స్. అందుకని మనం పాతకాలంలో సినిమా హాల్స్కి వెళ్ళినట్లయితే నల్ల తెరలు ఉండేవి అక్కడ. ఇప్పుడు అంటే మోడర్న్ అయిపోయింది, కానీ అప్పట్లో సినిమా హాల్లో ప్రతి సినిమా హాల్లో నల్ల తెరలు ఉండేవి. నల్ల అంటే సూర్యరశ్మిని తీసుకొని అక్కడ ఆపేస్తుంది అది, అంటే రానివ్వదు లోపలికి.
అవును.
అట్లాగే ఇక్కడ వేడిని గ్రహించి లోపల ఆపేస్తుంది. ఇది నలుపులో ఉన్న లక్షణం.
ఓకే.
అందుకనే చలికాలం కదా, చలికాలం తట్టుకోవడానికి, ఆ చలిని తట్టుకోవడానికి నల్ల బట్టలు వేసుకుంటాం. ఇది సైన్స్ పరంగా.
సైన్స్ పరంగా.
రెండోది ఆధ్యాత్మిక పరంగా ఏంటంటే శనికి అత్యంత ప్రీతమైన నలుపు కలర్ కదా.
కలర్ నలుపు. అవును.
అందుకనే ఆ ayyappa swamy అలనాడు శనిని ఇచ్చేశాడు. ఎవరైతే నా భక్తులు దీక్షాధారణ చేసి నల్ల వస్త్రాలు ధరిస్తారో వారి జోలికి వెళ్ళకూడదు నీవు. అందుకనే శనికి ప్రీతిపాత్రమైన నల్ల వస్త్రాన్ని మనం ధరించడం జరుగుతూ ఉంటుంది. దాంట్లో ఉన్న ఆధ్యాత్మిక మాత్రం ఒకటి. అయ్యప్ప దీక్షలో మాత్రం సైన్స్ ఉంది, ఆధ్యాత్మికత ఉంది, రెండూ ఇరుముడు ఉన్నాయి. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా చన్నీటి స్నానం చేయమన్నాం కదా. చన్నీటి స్నానం చేయడం వలన శరీరం దృఢత్వం ఏర్పడుతుంది ఒకటి.
అవును.
సైన్స్ పరంగా ఏం చెప్పారు మన పూర్వీకులు చూపించినట్లయితే చన్నీటి స్నానం చేయమన్నారు. అట్లాగే కింద పడుకోవడం వలన, ఎందుకు పడుకోవాలి?
అవును.
కింద పడుకోవడం వలన ఏంటంటే మన బాడీలో ఉన్న రుగ్మతలు అంటే చెడు ఏమైనా ఉంటే అన్నీ పోతాయి, మటుమాయమైపోతాయి ఈ 40 రోజుల్లో. అంటే ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ పోతాయి, దీంట్లో సమస్తం ఎగిరిపోతాయి.
అన్నీ పోతాయి.
అందుకని కింద పడుకోవాలన్నారు. ఏకభుక్తం. ఏకభుక్తం అంటే ఏంటి అంటే ఒక పూట భోజనం చేయండి.
భోజనం.
అంటే మనం ఇప్పుడు చూస్తుంటాం వారానికి మనం ఒకరోజు లంకనం అంటారు కదా, లంకనాలు చేయాలి. లంకనాలు చేయాలంటే శరీరంలో ఓవరాలింగ్ జరుగుతుంది. అంటే వారానికి ఒకసారి కనుక మనము ఉపవాసం చేసినట్లయితే శరీరం అంటే ప్రతి మిషన్కి మనం ఓవరాలింగ్ చేస్తాం కదా.
అవును.
మన ఇప్పుడు టూ వీలర్ ఉంది, కారు ఉంది, దానికి ఓవరాలింగ్ ప్రతి నెల చేసుకుంటాం కదా, 3 నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో దాన్ని రీసైక్లింగ్.
అవును.
అట్లాగే బాడీని కూడా, మన శరీరాన్ని కూడా రీసైక్లింగ్ చేసడానికి వారానికి ఒకరోజు చేయమన్నారు. అందుకనే వారంలో ఒకరోజు ఉపవాసం ఉండమనేది పెద్దలు ఆ రోజునే చెప్పారు. అలాగే ఒకరోజు చేస్తేనే అంత ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు ఈ 40 రోజులు ఒక పూట భోజనం చేస్తే ఎంత ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, ఎంత శారీరక దృఢత్వం పెరుగుతుంది, ఎంత ఏకాగ్రత పెరుగుతుంది.
అవును.
ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. అందుకనే ఏకభుక్తం, భూతల శయనం, శీతల స్నానం, ఈ మూడు.
శీతల స్నానం.